ఇంటికి వస్తుంది వస్తుంది.
ఇంటికి వస్తుంది వస్తుందో
వాడెంత తాగినాడు లంజ కొడుకు.
మాడంత
తాగిండు, ఊగుతాను వాడు ఊగుతానంటే తాగిండు.
మంచిగా తట్టాడు వీడు. కానీ
ఏయ్ నంజే నంజే సీకోడు వేయింది.
లంజ బాగా లంజ కొడుకు ఏం వస్తుంది?
మూడు రెండు పొద్దులు పడితే ఇంకా రాత్రి నంజే
ఇంకో ఈ మూల వీడి బుగ్గ పని చేయకపోతే వీడు
నంజే రెండు పొద్దులు పడితే రావద్దా?
రాజేస్తాను అదిరే నీ పెళ్ళం కూలి.
సరాయి జోరు చూడన్నా
దీని సంగతి ఏమో తెలియదన్నా, సారాయి దోరు చూడన్నా.
అరే సరాయి జోరు చూడన్నా సంగతి ఏమో తెలియదన్నా, సరాయి జోరు చూడన్నా.
మగ మగ అరే సారాయి దోరు చూడన్నా.
అరే ఒక్కటి వేసుకుంటే ఒకరొకరు ఉంటుంది,
ఉంటదిరా, తాగుబోతులకు ఉంటది.
రెండు వేసుకుంటే రోమాలు నిలబడే, మూడు వేసుకుంటే
రెండు చేసుకుంటే
లంజ కొడుకు తాగ
ముచ్చట చేస్తావా? నంజే నంజే పిండిసుకోవాలి రాదు అని.
లంజ కొడుకు ఎలా వండనీయడు. నాకైతే ఎంతకున్నదో అమ్మా. నా గోస చెప్తే భగవంతుడు బాధపడతా. లంజ కొడుకు తాగి వచ్చినప్పుడు వాళ్ళకి ఇదే గోస. ఇక పొరగాళ్ళని ఎత్తుకొని మా అవగారి ఇంటికి పోతే తెంపి మూడెత్తే కుర్స బిడ్డ వారికే పోనా లంజ కొడుకు తోలుతా.
ఈ భారీ మగోడు దొరకడండి.
ఈ లంజ కొడుకు ఇంత తాగి పాడైతాడు. నా సంసారం ఎంతకున్నదో సద్దామని అనుకుంటే పొరగాలు కాలు చేతిద్దరు పొరగాళ్ళ
మరీ అన్యాయం చేసిన లంజల కాక గట్నే అవుతుంది.
ఏందమ్మా
ఏ నోకారణ హైడం అయిపోతారు లంజకు కూలి ఇచ్చిన కూలి మందం చేయకపోతే
దాని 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 అయితే దానికే ఉన్నది బాబాయ్. అయ్యా నీ బాంచం తాగినవా?
ఆగినా
తాగిండు, నీ దండం పెడతా.
ఇంకేమున్నది?
మొన్న పెద్ద పాటలు కూలి పోయి ఇరవై ఐదు రూపాయలు తెచ్చి ముంత దుగిట్లెత్తే లంజ కొడుకు ఏలంగా చూసిండు. అవి అవి కొనవేండు తాగిండు. మొన్న చిన్న పాటలు కూలి పోయిన అవి తెచ్చి మళ్ళీ వేరే బట్ట కింద పెడితే లంజ కొడుకు అన్ని చదివిండు, అవి కొనపోయి తాగి. అయ్యాలే మళ్ళీ ఏం కొనవేండో లంజ కొడుకు గిట్ట తాగితే ఎట్లా బతకవురా? కాజేసి ఇద్దరు పొరగాని. అయ్యో గుడ్డ మీద కోడిని వదిలేసిన పాడు వాడి కోడిని అన్న గది చేసిండు. ఆ పైసలు అయితే లేవు ఇంట్లో అమ్మిండంట వాడే. అయ్యో గుడ్డు ఇరవై గుడ్డు పెట్టిండే కోడి. అయ్యా కోడిని గిట్ల అన్న చేసిన
కోడి ఫినిష్,
అంత అమ్మినవా?
కోడి ఫినిష్.
ఓ లంజ కొడుకు ఎవరికి అమ్మినో నీ పైసలు కట్టన్న కొన్ని తెచ్చుకుంటే గుడ్లాగా అయితే ఇరవై గుడ్లు పెట్టింది పొదిగేసిండ్రా.
గుడ్లు ఆగం కావు, నీకు వదిలేస్తా గుడ్డలు.
మొగోడు అంటే గట్లుండాలి.
గట్లుండాలి సంసారం.
ఫోన్ అమ్ముకొని.
పెళ్ళానికి గుడ్లు పొదిగేసుడు, గుడ్ల మీద వంట అది.
నేను గుడ్డ మీద ఎత్తవండరా
మర్చిపోని పండాలే పెద్ద
నీకు సరే నా సంసారం బాగా. నా కొడుకు కోని అమ్ముకున్నాడు గుడ్డకు నాకు గుడ్లు నాకు వదిలేస్తే నేను ఎట్లా పిల్లలు
కాక చల్లారకుండా పండాలి నువ్వు దాని మీద
బొత్త గిట్ట పెట్టుకొని పక్క పొంచి పండాలి కావచ్చు పండకుండా.
పండాలి.
నీ బాధ్యను ఎవరికి అమ్మినావో చెప్పు.
అది
నీ బాధ్యత
ఫినిష్. సుక్క వేసుకుని వచ్చిన ముక్క కావాలనే
ఇవాళ ముక్క లేదు తొక్కే.
తొక్కైతే ఈపు బలుగుడే.
ఇవాళ తొక్కే ముక్కేసుకొని నువ్వు సుక్కేసుకొని వస్తే ముక్క లేదు తొక్కే.
నేను ఎప్పుడు సుక్కేసుకొచ్చినా ముక్క ముదలు పెట్టాలి నువ్వు.
లంచ కొడుకు ఐదు రూపాయల పని చేయపోతే నిన్న వచ్చిన నాకు ముక్క కావాలంటే ఎక్కడికి పోయి తెచ్చి
పని చేసుడు బంధు
పండుడే అయిగా.
కలో తాగుతావు అల్లరి ఎత్తావు, కలో తాగుతావు అల్లరి మందు పోయరా మొగడా, కలో తాగుతావు అల్లరి ఎత్తావు.
అల్లరి చేస్తావు. ఏ కళ్ళు తాగితే ఒళ్ళుకు బలమట, కళ్ళు తాగితే ఒళ్ళుకు బలమట, కళ్ళే తాగిందే పెన్న. కళ్ళు తాగితే ఒళ్ళుకు బలమట,
లంచ కొడుకు బుక్కినంత భూమితో బలం కానీ కళ్ళు తాగుతా బలం.
కళ్ళు తాగితే బలం.
లంచ కొడుకు అంతా నీరే నడుస్తుంది, రౌతుంది వస్తుంది, నీరు నీరు నడుస్తుంది.
ఇప్పుడు పోషంపల్లి సాయం తీసుకురా, పువ్వు పెడితే పెంచి
ఈ అడిగిడ తాగుతావు అప్పులు చేస్తావు, అడిగిడ తాగుతావు అప్పులు అసలు మొగడ, అడిగిడ తాగుతావు అప్పులు చేస్తావు.
పులు చేస్తావు, పులు చేస్తావు, తాగుతావు, అప్పులు చేస్తావు. చెప్పరాయనకు తిప్పాలచ్చినది, చెప్పారాయనకు తిప్పలచ్చినది, సేరే తాగిందే పెన్నవ చెప్పరాని నాకు తిప్పలచ్చినది.
లంచ కొడుకు కాలు కాలు
ఇయ్యే
అవ తిప్పలచ్చిన లంచ కొడుకు ఎట్లా బతకాలని రంది ఉండాలి.
కట్టి
తిప్పలచ్చినోడు చేరు తాగుతాడు.
ఈ
అయిపోయిన ఆదిరా నీకు నీ లంగా కొద్ది తెగులు.
వాడు లంచ కొడుకు కట్టి అయిపోతుంది అంటాడు,
ఇయ్యి
కొడతాడు కావచ్చు.
ఇవాళ గాలి అవుతుంది వరాకుంటే
మరి ఇయ్యకపోతే డబల్ తంతది.
లంచ కొడుకు కొడతాడు.
ఇయ్యి అది లెక్క. అట్లా అట్లా గజ్జ గజ్జలు కాలే.
ఉత్తే పోసుకుంటాను అనుకో, అదేమన్నా చూసుకోవాలి, నష్టమే లేదు.
అయ్యో తినబోత తిండికి లేవు, తినబోత తిండికి బియ్యం లేపోరా మొగడా, ఇంత సారడు బియ్యం.
ఈ లేదు, ఈ లేదు, బియ్యం లేవు. బువ్వదంటే కొత్త రోగం వస్తుంది, బువ్వదంటే కొత్త రోగం వస్తుంది, గుడంబలాగల్లే పెన్నవ బువ్వదంటే కొత్త రోగం వస్తుంది.
బోలింటరా తాగుతారు కొడుకు బువ్వ తిన్నోళ్ళు బతారు కూడా ఆయన వాళ్ళు బతారా
ప్రయత్నిస్తా.
వాడు భక్తలేడా?
నీ మూతి పాడాల కారక సన్నం అవుతానే మూతి అంతా చెంపలని దిగబడిపోతాయి.
పక్కల పంచి ఎండిపోతాంది, చెంపల పంచి కండ పెరుగుతాంది.
గా తూర్పోకాల గట్టే లంజ కొడుకు కారక్కలు చల్లబడతాయి, మొక్క మా అంత దిగబడ్డారు.
మన దుబ్బులోడు మూసి వచ్చినట్టు.
కాట ఎక్కువ దొరుకుతుంది బుజ్జక్క.
లంజ కొడుకు గిట్ల తాగితే బువ్వ తినపోతే ఎన్ని రోజులు బతావు గులాములు తాగాలంటాను.
గుడాంబ వేసేయాలి.
అయ్యో పెద్ద పోరనికి అంగే లేదు, చిన్న పోరనికి షెడ్డే లేదు, బట్టలు లేపోరా మొగడా పెద్ద పోరనికి అంగే లేదు.
ఏ లేదు, దే లేదు, ఏ లేదు. బట్టలు దొడిగితే బట్ట పెడతారు, బట్టలు దొడిగితే బట్ట పెడతారు. బరి వాసులే పెన్నవ బట్టలు దొడిగితే బట్ట పెడతారు.
లంజ కొడుకు గంతెత్తు పోరగల్ల పరి
మంచిగా బలుతారు వాళ్ళు బట్టలే బట్టలు చేరరా మీరు.
గాలికి బతామా?
అది లెక్క గాయ కొట్టారు మీరు.
నీ నీ అచ్చిరానికి కొయ్యినే.
చూస్తారా కొడుకులా నా గోస చూస్తారా కొడుకులారా?
మేము ఆయన ఇంకా చూస్తాను, ముగ్గురు తలుగుదాం ఆగో నాడు.
ఏం చేయాలి నా రాత పాడు.
జర్ర జర్ర ఇంకా వీక్ కావాలి
లంజ కొడుకు సుక్క ఎక్కువ అయితే వాడు వండడు, నన్ను వండనియడు.
బాబా. వాడు ఇంకా జర్ర ఇంకొక పెగ్ చేసినాక తలుగుదాం. ఒర్రని అట్నే ఒర్రని.
లంజ కొడుకు బట్టలు తోడితే బక్క పడతారంటే ఎట్లా నాకు గింతెత్తు పోరగాళ్ళు ఎట్లా పర్వాత.
బరివాత వస్తే బగ్గ వస్తారు. మంచిగా బ్యాగ్ మీరు.
అయ్యో కట్టుకుందామంటే నాకు ఆ కట్టుకోను నాకు చీరలు లేవు, కోరు నాకు జాకెట్ లేదు, పట్టు చీరలే పోరా కొడకా, కట్టుకోరు నాకు చీరలు లేవు.
చీరలు లేవు, అగ్గి లేదు, చీరలు లేవు. చీరలు కడితే సిటపట పెడతారు, చీరలు కడితే సిటపట పెడతారు. గోడ చుట్టుకోవాలి పెన్నవ. చీరలు కడితే సిటపట పెడతాయి.
ఇక నా కోపిక సరిపోతలేదురా.
ఏం చెప్తావు?
లంచ కొడుకు గోనె బొంత చుట్టుకొని నేను ఎట్టున్నా నన్ను గోనె బొంత పోడా పెద్దోడా మా మామయ్యకు ఫోన్ చేయరా, పెద్ద మామయ్యకు ఫోన్ చేయి.
ఓ ఉన్నావు లైన్లో. హలో మావయ్య, హలో బాబుకు బాగా కళ్ళు ఎక్కువైంది మావయ్య, వీడిని ఏం చేయాలి? ఏం చేయాలా?
లంజ కొడుక గోనె బొంత చుట్టుకొని లంజ కొడుకు రాదురా, లంజ కొడుకు లంజ కొడుకు లంజ కొడుకు
లంజ సావు, లంజ సావు, లంజ సావు, లంజ సావు, లంజ సావు.
ఏ పట్ట లేకపోతే లంజ కొడుకు ఇంకా తాగుతావా? ఇక మళ్ళా మళ్ళా తాగుతావా?
ఓ లంజ కొడుక, అవే నిన్ను కొడతాను దేవురా, లంజ సావంటాను.
అరే నీకేమెరకరా లంజ సావు అంటే పెళ్ళం కొట్టినా మస్తే లంజ సావు లంజ సావు అంటే మస్తు కొడతాను రా పెళ్ళని అనుకుంటారు ఇంటున్నాడు.
బయటోడు ఇక తాగుతావా లంజ కొడుకు?
అవును ఏ తాగు ప్లీజ్.
తాగుబోతు లంజ కొడుకులకైతే అంత గింతే.
మళ్ళా తాగుతావా? నువ్వు మళ్ళా తాగుతావా చెప్పు. మళ్ళా తాగుతావా?
పలగలేదు లంజ కొడుకు చెప్పదు పలగలేదు.
మళ్ళా.